సదాశివపేట పట్టణంలోని 23వ వార్డులో మాజీ కౌన్సిలర్ ఇంద్రమోహన్ గౌడ్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ మఠం బిక్షపతి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చింతా సాయినాథులు హాజరై మాట్లాడారు. పట్టణ అభివృద్ధి బీఆర్ఎస్తోనే సాధ్యమవుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో పట్టణాల అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డులను ప్రజలకు చేరవేసి బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. 23వ వార్డు అభ్యర్థి ముగుటి ప్రియాంక రాజేందర్ను భారీ మెజార్టీతో గెలిపించి పురపాలక సంఘంపై బీఆర్ఎస్ జెండా ఎగురవేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
రాజకీయాలకు ఏం కొత్తవాడు కాదు. వారి తండ్రి దేవేందర్ గారు 87వ సంవత్సరంలో 1987లో సదాశివపేట మున్సిపల్ చైర్మన్గా పనిచేసారు. వారితో పాటు నేను కౌన్సిలర్గా పనిచేసిన. వాళ్ళ రాజకీయ కుటుంబం, ఆ కుటుంబంతో నాకు చాలా సన్నిహితం ఉంది. కాబట్టి వారికి ఏ విధంగా ప్రజల్లో
काउंसलर मेरे घर का फर्द काउंसलर है समझ के एक एक आदमी 10-10 घर की जिम्मेदारी लीजिए, गरीबों की लाइए, बराबर हम खिदमत। एक हमारे बाप का, हमारे खानदान का नाम रोशन करना उनका नस्बुल ऐन है। लिहाजा ये आपसी वो जो भी अपोजिशन ढकोसले आ रहा, उसमें भी दांडी मार के 3-4 महीने के पैसे खा गए। अब बखूबी जानते हैं ये झूठे मक्कार वादों को तकमील ना करने वालों को सबक सिखाने के लिए आज हमें वक्त है। आज बीआरएस पार्टी का एक एक काउंसलर हम खड़े हुए हैं उसके साथ कहकर हम तहिया करें, ये वादा करें कि इस नशिस्त में, यहाँ पे इस बैठक में हम ये तहिया करें कि हम हमारे कैंडिडेट को भारी अक्सरियत से कामयाब।
సృష్టిస్తున్నారు. ఎవరికైనా పెద్దలకు ఏదైనా అనుమానాలు ఉన్నా ఏదున్నా మీరు అడగవచ్చు డైరెక్ట్.
చెప్పచ్చు. ఏం సందేహం లేదు, అందరికీ వర్తిస్తుంది. ఏదైనా అడిగితే కూడా
ఇప్పుడు మనం మోమాటం పడితే 5 ఏళ్ళు బాధపడవలసి వస్తుంది. ఇప్పుడు మీ ఏదున్నా సందేహాలు ఏమున్నా అడగండి, దాన్ని తీరుస్తాం.
రా ఇట్లా రా, దాన్ని బట్టి మాట్లాడతాడు.
ఒకసారి ఇప్పుడు ఇక్కడ అంతా పెద్దలు కూర్చున్నారు, ఇక్కడ అంతా వాటికి సంబంధించిన పెద్దలందరూ ఉన్నారు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కూడా మీరు అడగవచ్చు.
వాటన్నిటి మీద అభ్యర్థి ఏం జవాబు ఇవ్వాలో ఇస్తాడు.
అవడానికి కారణం, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఈ వార్డు నుంచి BRS పార్టీ తరఫున తులసి గారి సతీమణిని క్యాండిడేట్గా అనౌన్స్ చేసుకోవడం జరిగింది. 10 రోజులే ఉన్నాయి. ఫిబ్రవరి 11 రోజు పోలింగ్ జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా పనిచేసి BRS పార్టీకి మద్దతు కూడగట్టాలని, ప్రతి ఒక్కరూ క్యాండిడేట్ అయి బాధ్యత తీసుకొని అత్యధిక మెజార్టీతో తులసి గారిని, వారి సతీమణిని గెలిపించాలని పేరు పేరున కోరుతున్నాను. ఎట్లా ఉండే, ప్రస్తుతం ఎట్లా ఉంది మన వార్డు అని మీరు ఒకసారి ఆలోచన చేయండి. మౌలిక సదుపాయాల విషయంలో ఎమ్మెల్యే గారు బాగా దృష్టి పెట్టి రోడ్లు అనండి, సీసీ డ్రైన్లు అనండి, ప్రతి ఒక్క విషయంలో మంచినీటి సౌకర్యం అనండి, ప్రతి విషయంలో తన వంతు సహకారం అందించారు. అయితే మన వార్డు సగం కొంచెం వీకర్ సెక్షన్ వస్తుంది కాబట్టి మనం ఓట్లు ఎక్కడా కూడా మనం ఓట్లు చీలకుండా ఎట్లయితే గతంలో మనం 2020లో మనము గెలిచినామో BRS పార్టీ తరఫున ఈ వార్డు నుంచి, ఇప్పుడు కూడా అదే విధంగా ఓట్లు చీలిక తావు లేకుండా నిశితంగా పనిచేసి, ఇక్కడ శ్యామల గారు ఉన్నారు, ప్రత్యేకంగా మహిళా ఓటర్ల పైన దృష్టి పెట్టాలని ప్రత్యేకంగా కోరుతున్నా. ఈ వార్డులో ప్రత్యేకత ఉంది. వ్యాపారస్తులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువగా ఉండే వార్డు ఇది. మీరందరూ కూడా మిగతా ప్రజలందరినీ చైతన్యవంతులను చేయాలని, ఆ బాధ్యత మీరు తీసుకోవాలనేది మా కోరిక. కాబట్టి మనం BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరందరూ కూడా ఎన్నుకోవాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళండి, అభివృద్ధిని వివరించండి. రానున్న రోజుల్లో మన పట్టణం ఎట్లా అభివృద్ధి చెందింది అనేది ఒక ప్యాంప్లెట్ వస్తుంది, ఒక బుక్లెట్ వస్తుంది. అది ఇంటింటికి చేరే విధంగా మీరు ప్రయత్నం చేయండి, కష్టపడండి. ఈ 10 రోజులు మనం కష్టపడితే భవిష్యత్తు నిర్మాతలం అవుతాం మనము. వ్యాపారాలు ఎట్లయితే కుంటుపడ్డాయో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా మీకు అందరికీ తెలుసు. పనులు లేవు, పనులు కల్పిద్దామంటే పనులు లేవు, ఉన్న వ్యాపారాలు నడవట్లేదు, ఉద్యోగాలు ఉంటాయో పోతాయో అనే సందిగ్ధం. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచన చేయండి.
BRS పార్టీ వస్తేనే మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, వ్యాపారాలు మళ్ళీ పటాలు ఎక్కుతాయి, ఉద్యోగాల కల్పన అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా యువకులు ఆలోచన చేయండి. గత 10 సంవత్సరాలు ఎట్లా ఉండే తెలంగాణ, ఇప్పుడు ఎట్లా ఉన్నది, భవిష్యత్తు మనం ఎట్లా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ విషయం పైన బాగా చర్చ చేయండి. మనము ప్రశాంతత, గొడవలు లేకుండా.
చింత ప్రభాకర్ నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో ఈ వార్డును అభివృద్ధి పథంలో తీసుకుపోయి ఇంత బ్రహ్మాండమైన అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి అన్న ఇంద్రమోహన్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈరోజు అభ్యర్థి మరి పార్టీ BRS పార్టీ, అదేవిధంగా చింత ప్రభాకర్ అన్న సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థి నీలిమా తులసి గారికి,
ముగిటి
తులసి గారికి, ఈ వార్డు పెద్ద మనుషులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న అందరు పెద్ద మనుషులు, అందరికీ అన్ని విషయాలు తెలుసు. మరి గత 10 ఏళ్ళు కేసీఆర్ గారి నేతృత్వంలో మరి తెలంగాణ ఎట్లా అభివృద్ధి చెందింది, మన సంగారెడ్డి నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందింది, సదాశివపేట పట్టణము ఎట్లా అభివృద్ధి జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మరి కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండున్నర ఏళ్ల పాటు ఎట్లా ప్రభుత్వం కొనసాగుతుందనే విషయం కూడా మీరు అందరు గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు మీరందరూ ఇప్పటికే బాకీ కార్డులు కూడా పంచిరు. మరి ఆ బాకీ కార్డులలో కూడా అనేక అంశాలు పొందుపరచడం జరిగింది. అలా ముఖ్యమైనవి మరి మా మహిళా సోదరిమణులకు 2500 ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పారు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికీ ఒక్క నెల ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడా లేదు. ఉందానా? లేదు. అదేవిధంగా ఇలా చాలామంది రైతులు కూడా ఉన్నారు, చాలామంది భూములు ఉన్నాయి. మీకు అందరికీ ఆ రోజు ఏమన్నాడు రేవంత్ రెడ్డి, ఈ 9 తారీఖు వరకు మీ పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో మనం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టి చూపిస్తేనే ఖచ్చితంగా మనం రేపు మనం వాళ్ళు చేసే అంశాల మీద వాళ్ళు తప్పుడు అడుగులు వేయకుండా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచన చేసి, పెద్ద మనుషులు అందరూ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా ఆలోచన చేసి, మరి మీకు అందరూ తెలుసు చింతప్రభాకర్ అని ఇక్కడనే అందుబాటులో ఉంటాడు, ఎప్పటికీ 24 గంటలు అందుబాటులో ఉంటాడు. మిస్ కాల్ ఇచ్చినా ఫోన్ చేసే పరిస్థితి ఆయన స్వభావం ఉన్నది. కాబట్టి అంత మంచి నాయకుడు ఎన్నుకున్నటువంటి మీరందరూ కూడా సదాశివపేట పట్టణ ప్రజలందరూ కూడా చాలా తెలివివంతులు, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివివంతులు. ఎందుకంటే ఆలోచనల మనుషులు మీరందరూ. రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ వచ్చినా కూడా సంగారెడ్డి నియోజకవర్గంలో చింతా ప్రభాకర్ కోటేసి మీ తెలివి ఏంది, మీ ఆలోచన విధానాన్ని నిరూపించుకున్నారు మీరందరూ. అదే ఆలోచన విధానం మీరు ఈరోజు మరి సదాశివపేట పట్టణ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థుల మీద కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. మరి తులసి కూడా మీకు అందుబాటులో ఉంటారు అన్నిటికీ. మరి ఆయన కూడా మంచి వ్యక్తి, బోలా మనిషి, ఆయన కూడా చాలామందికి పరిచయం ఉన్న వ్యక్తి.
ప్రజలకు అందరికీ కుటుంబ సభ్యులకు పాదాభివందనాలు. నాకు పెద్దలు సాయన్న, శుక్ల మల్లేశం అంకుల్, రామశెట్టి అంకుల్, భిక్షపతి అన్న, కొడు రంజయ్ సేట్, ఇంద్రమోహన్ అన్న, అర్జున్ అన్న గత 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేశారో మీకు అందరికీ తెలుసు. రిజర్వేషన్ రాకపోవడం వల్ల, ఎస్సీ రావడం వల్ల ఇంద్రమోహన్ అన్న నా పేరు ప్రపోజల్ ఇచ్చారు. ప్రతి వార్డు వార్డు తిరిగితే ప్రతి ఒక్కరు నన్ను ఐడెంటిఫై ప్రతి ఒక్కరు చేశారు. బట్ ఇంద్రమోహన్ అన్నలాగా 24 గంటలు ఈయన అందుబాటులో ఉంటారా ఉండరా అనేది ఒకటి డౌట్ ఉంది అందరి లోపల. నేను ప్రతి ఒక్కరికి ఒకటే కోరుకుంటున్నా, గత ఇంద్రమోహన్ అన్న ఎలా అయితే మీకు సర్వీస్ ఇచ్చారో నేను ఉంటాను, అలానే మీ సేవలో ఒక భాగంగా నేను ఉంటాను. ఒకవేళ నేను ఉన్నా లేకున్నా ఇంద్రన్న నా వెన్నంటే ఉంటాడు, వెన్నంటనే నేను ఆయన నీడలాగా నేను పనిచేస్తాను. మీరు సదా మీ సేవలో అన్నట్టు 24 గంటలు మా తలుపులు ఓపెన్గానే ఉంటాయి. నేను పూజించే దైవం తుల్జాభవాని మాత. ఇంద్రన్న గీత గీస్తే నేను దాటను, ఏదున్నా ఇంద్రన్న అడుగు జాడలా నేను నడుస్తాను. సభాముఖంగా అందరికీ నేను మీకు పాదాభివందనం చేస్తూ మీకు కోరుకుంటున్నాను, మీరందరూ కలిసి నన్ను గెలిపియండి. ఇంతకుముందులానే ఇంద్రన్న ఏదైతే ఉందో ఇంద్రన్ననే ఉంటాడు, ఇంద్రన్న నీడలానే నేను ఇంద్రన్నతోనే పనిచేస్తానని సభాముఖంగా చెప్తున్నాను. దీనిలో కీలకంగా పనిచేసింది చుక్ల మల్లేశం అంకుల్.